కోయిలా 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 అనురాగ గీతి పాడవే ఒకసారి ఇటు రావే, ఒక పాట నేర్పిపోవే. కోయిలా కోయిలా అనురాగ గీతి పాడవే ఒకసారి ఇటు రావే, ఒక పాట నేర్పిపోవే. కోయిలా కోయిలా. మాలికలే పూసి వేసి ఉన్నవి, నవమల్లికలే పరిమళించుతున్నవి. ఆ మాలికలే పూసి వేసి ఉన్నవి, నవమల్లికలే పరిమళించుతున్నవి. ఆ సోయగాలిలోన చిన్నారి కోయిలమ్మ, ఆ సోయగాలిలోన చిన్నారి కోయిలమ్మ, ఒకసారి ఇటు రావే, ఒక పాట నేర్పిపోవే. కోయిలా కోయిలా అనురాగ గీతి పాడవే ఒకసారి ఇటు రావే, ఒక పాట నేర్పిపోవే. కోయిలా కోయిలా. వసంతుడే ఎదను పలుకరించలే, మధుమాసమై వెడలు పులకరించలే. ఆ వసంతుడే ఎదను పలుకరించలే, మధుమాసమై వెడలు పులకరించలే. ఆ చిలక చందమోము పలికేను ప్రేమ గాథ, ఆ చిలక చందమోము పలికేను ప్రేమ గాథ. చలిరావే అటు చూడే ఎద పొంగిపోయెనే. కోయిలా కోయిలా అనురాగ గీతి పాడవే ఒకసారి ఇటు రావే, ఒక పాట నేర్పిపోవే. కోయిలా కోయిలా. మంజరి, ప్రభువులు ఇంక నువ్వేం చేయలేదేమి?
అమ్మా,
వేటకు వెళ్ళినా ఇంత ఆలస్యమా? కారణమేమో?
ఏమిటే ఆలోచన?
ఈ పాటికి వచ్చేస్తూనే ఉంటారమ్మా. తప్పకుండా ఉద్యానవనానికి రమ్మని కబురు పంపారు కదా.
ఆ కబుర్లకేమి లేవే, కావలసినన్ని కార్యరూపంలో పెట్టుటే అనుకోవలసిన విషయం. అందున ఇది రాజ్యాంగము. రాజుల మాటలు నీటి మీద రాతలు రెండు రెండే. రాజుల మాటలు నమ్మకూడదే. వారికి కత్తే కైలాసము.
ఆహా,
ఇల్లు వదిలిన మరుక్షణమనే కాంతను గీతను సర్వము మరిచెదరు.
మన మహారాజులు అలాంటి వారు కాదులేమ్మా. ఆయన గారికి మీరే కైలాసం. కత్తి గిత్తి అంతా మర్చిపోతారు.
పోవే, ఇదిగో ఈ కొంటె మాటలే వద్దంట.
మీరు వద్దంటే నేను మానేస్తానా? మరి మహారాజులు వస్తేనా?
ఇక్కడే
ఆగండి ఆగండి.
పోవే.
అబ్బా, ఎంతటి మమకారం అమ్మా. మీరు వెళ్ళకండి. మీరు వెళితే ఈ మమకారం అంతా కారమై, కారం ఘోరమై.
ఏమిటే మీ అమ్మ నీకెంత బసపోసినదే?
అబ్బా, వస ఎక్కువగా పొయ్యకపోతే పెద్దయిన తర్వాత మనుషులకు పస తక్కువై రసం నీరసంగా మారి పాదరసం పలసబడి.
పోయి. అబ్బబ్బబ్బ, ఏమిటే కవిత్వం ఉప్పొంగుచున్నది?
కవిత్వం
ఉప్పొంగుచున్నది ఏమిటే? మంజరి, ఎవరు వస్తున్నది?
అమ్మా, ఇంకెవరు రావాల్సిన వారే వస్తున్నారు.
అవునా, ప్రభువులేనా?
ఆ కోటి చంద్ర ప్రభా సమానుడైన పానుగంటి సర్వేశ్వరుడు ప్రత్యక్షమయ్యేటప్పటికీ ఈ కలువ పువ్వు పురులు విచ్చుకొని కళ్ళు తెగిపోయేలా కలం తొక్కుతుంది కాబోలు.
పోవే,
ఇదంతా సిగ్గే. పోవేంటి ఎలాగా? మరి నేను ఇక వెళ్ళిరానా?
ఎక్కడికే పోయినావు?
ఇక్కడేం పనుంది నాకు? వెళ్ళి తర్వాత వస్తా. ఈలోగా మన మహారాజులు ఉంటారుగా, మీ పనంతా కాని.
బాలా బాలా, నా రాక ఆలస్యమైనది కదూ, పలుకవా? ఆలస్యమునకు కోపం వచ్చినది కదా. అలుక ఏటికో క్షణము సాగైన ఎడలా చలవదేటికో ప్రేమ పూజారి పైన కిలకిల మటంచు చిరునవ్వు తొలకరించి తేల్పగదే నన్ను వలపుల తేనెలోనా. ఆ ఆ ఆ అవురా, నేను ఇప్పుడు ఏమి చేయదును? నా మనోనాయకి, నా అర్ధాంగి, నా అపురూప సుందరి, నా బాల నాపై తీవ్రంగా కినుక వంచినది. ఈ కినుక నెట్లు చల్లార్చగలను? వృక్షములారా, మీరేమీ తెలుపరే? ఏల నారానికింత కినుక పుటిమలారా? ఈ పొలతి అల్క ఏలాగ తీర్చునో చెప్పరే యమలారా, రా చిలుకలారా. నా రాగిని ముఖము తిప్పులు తీరుల ఏలా పలుకరమ్మా మలియలారా. నా మగువకేమిచ్చి నవ్వింపగలుగుదో వచయింపుడింత పట్టపగలని ఎంచుక భయము లేక పద్మినిల మీదికెక్కి సావారి చేయు తేటి పలువలారా. నారి దీనిదేమో, దీనికి ఔషధం ఏమో తెలుపరయ్యా తెలుపరా. వృక్షములారా, మల్లియలారా, మాలతులారా. ఆ ఆ ఆ ఆ ఆ.
ఓ వనస్పతులారా, అయ్యో ఇదేలా ప్రాణనాథునకి కవిత్వంబు పైత్యం బెపుడావేశమాయే. మా హృదయ సీమలన్, మా హృదయ సీమలన్ వగవు చల్లారెనని పోయి పలుకరమ్మ. ఆ ఆ ప్రభువులు అలసిపోయినారేమో, పాత్ర పోషణము చక్కగానున్నది. ప్రభువులు నాటక కళలో కూడా ఆరితేరినారు మరి.
బాలా, ఆ మహత్తు తేలియ తేటలైన నీ మాటలలోని మధుర మధురమైన నీ దరహాస చంద్రికల్లో తొణికిసలాడుచున్నది. నాలో ఏమున్నది బాలా? నా కలకేమి కానీ నీ అలుక తీరినదా?
మగవుల అలక మగవారికి ఆనందదాయకమే కదా, మరి ఉలుకెందులకు?
మగవాళ్ళ అలక మగవారికి ఆనందదాయకమే కాదు బాలా, అది మగవాళ్ళకే అందము.
అందుకే కాబోలు మరను త్రిప్ప నటించు బొమ్మల విధాన కొలతులను బొమ్మలను చేసి పురుషులెప్పుడు కవ్వించి నవ్వించి ఏడ్పించు కనులగప్పి అట్టహాసాల ఆనంద అనుభవింతురు. ఆ ఆ ఆ